ఉప్పల్ వెలుగుగుట్ట శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి వారికి ఉప్పల్ కురుమ సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు మరియు కురుమ సంఘం బంధువులు పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్టేట్ సెక్రటరీ గొరిగే మల్లేష్, గొరిగే కృష్ణ, గొరిగే పెద్ద మల్లేష్, ఐలయ్య, చిందం వెంకటేష్, కర్రే శ్రీనివాస్, కృష్ణ, ఐలేష్, ఒగ్గు శ్రీకాంత్ బృందం మరియు వందలాది మంది కురుమ బంధువులు పాల్గొన్నారు.
మల్లన్న బోనాల వద్ద కొబ్బరికాయ పట్టుకొని దండం పెట్టుకొని కూర్చోవాలి.
సాంబ్రాణి ముట్టి మాధవి సాంబ్రాణి ముట్టి మైసూర్ చేసి.
ఆ జరగాలమ్మ, కొంచెం జరుగురు, కొంచెం జరుగురు.
భగవంతుడు మల్లయ్య తన అడవులకు వెళ్ళిపోయాడు. నాలుగు రాజ్యాలు నాలుగు దేశాలు తిరిగాడు భగవంతుడు మల్లయ్య. నాలుగు రాజ్యాలు నాలుగు దేశాలు తిరిగిండు. అక్కడ మట్టి తీసుకుండు, నాలుక మీద వేసిండు. ఎక్కడ పోయినా కూడా మట్టి నానా రుచులు కొడతలేదే. కారణ పుట్ట కాచల మరికాడ వేండు, పుట్ట మీద మట్టి తీసుకుండు, నాలుక మీద వేసుకుడు భగవంతుడు మల్లయ్య. ఆ పుట్ట మీద మట్టి తీసుకున్న వరకు నాలుక మీద వేసుకున్న వరకు నానా రుచులు కొడుతున్నాడు మల్లయ్యకు. ఇక ఎక్కడ తిరిగినా నాకు ఈ పంట ఉన్నాడు దేవుడు మల్లయ్య. నాగలగట్ట పట్టేరా దేవుడు మల్లయ్య. భగవంతుడు మల్లయ్య పుట్ట మీద నాగలు ఒత్తి పట్టిండాట. ఆ పుట్ట మీద నాగలు ఒత్తి పట్టే వరకు ఆ పుట్టలున్న బంగారు నాగలి ఓయమ్మలారా. అలనాడు భగవంతుడు ఎండికొండ సంగమయ్య అమ్మవారు పారతో కర్ర పుట్టలను గొర్రు వదిలినప్పుడు ఆ పుట్టలున్న ముందు మునిగిపోగే అమ్మవారు మునుగపోగు తట్టింది ఆ బంగారు నాగలి ఓయమ్మలారా. ఆ కొంగపోగు తట్టే వరకు ఆ బంగారు నాగలి ఊగమంట ఊతలేదు, లెమ్మంట లేదు, పొమ్మంట ఊతలేదు. ఆ భగవంతుడు మల్లయ్య నేను ఇలా తన అడవిలోకి వచ్చి వ్యవసాయం చేసుకొని బతుకుదామంటే ఈ నాగబాయి లెమ్మంట లేవదాయే, రమ్మంట రావదా. సుఖ కన్నీ తీసినప్పుడు ఎండికొండ సంగమయ్య ఓయమ్మలారా ఇక కళ్ళవాళ్ళు చూడబట్టి అయ్యయ్య భగవంతుడు బంగారు నాగలి ఆ ముక్కు
అరే ఎవరు ఫోటోలు ఎవరు ఎవరు అలా ఫోటోలు దింపురా.
భగవంతుడు మల్లయ్య తన అడవులకు వెళ్ళిపోయాడు. నాలుగు రాజ్యాలు నాలుగు దేశాలు తిరిగి భగవంతుడు మల్లయ్య నాలుగు రాజ్యాలు నాలుగు దేశాలు తిరిగిండు. అక్కడ ఉన్న మట్టి తీసుకుండు, నాలుక మీద వేసిండు. ఎక్కడ పోయినా కూడా మట్టి నానా రుచులు కొడతలేదే. కారణ పుట్ట కాచల మరికాడు వేండు, పుట్ట మీద మట్టి తీసుకుండు, నాలుక మీద వేసుకుడు భగవంతుడు మల్లయ్య. ఆ పుట్ట మీద మట్టి తీసుకున్న వరకు నాలుక మీద వేసుకున్న వరకు నానా రుచులు కొడుతున్నాడు మల్లయ్యకు. ఇక ఎక్కడ తిరిగినా నాకు ఈ పంట ఉన్నాడు దేవుడు మల్లయ్య. నాగలగట్ట పట్టేనా దేవుడు మల్లయ్య, భగవంతుడు మల్లయ్య. పుట్ట మీద నాగలు ఒత్తి పట్టిండాట. ఆ పుట్ట మీద నాగలు ఒత్తి పట్టే వరకు ఆ పుట్టలున్న బంగారు నాగలి ఓయమ్మలారా. అలనాడు భగవంతుడు ఎండికొండ సంగమయ్య అమ్మవారు పారదవి కర్ర పుట్టలను గొర్రు వదిలినప్పుడు ఆ పుట్టలున్న ముందుకు మునిగిపోగే అమ్మవారు మునుగపోగు తట్టింది ఆ బంగారు నాగలికి ఓయమ్మలారా. ఆ కొంగపోగు తట్టే వరకు ఆ బంగారు నాగలి ఊగమంట ఊతలేదు, లెమ్మంట లేదు, పొమ్మంట ఊతలేదు. ఆ భగవంతుడు మల్లయ్య నేను ఇలా తన అడవిలోకి వచ్చి వ్యవసాయం చేసుకుని బతుకుదామంటే ఈ నాగబాయి లెమ్మంట లేవదాయే, రమ్మంట రావదా. సుఖ కన్నీ తీసినప్పుడు ఎండికొండ సంగమయ్య ఓయమ్మలారా. ఇక కళ్ళవాళ్ళు చూడబట్టి అయ్యయ్య భగవంతుడు బంగారు నాగలి ఆ ముక్కు.